నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నిక ఒక నిబద్ధత గల వ్యక్తికి, ఒక అబద్ధపు కోరుకు జరుగుతున్నటువంటి ఎన్నిక. ఒక రైతు ఒక రైతుకు ఒక వ్యాపారానికి జరుగుతున్నటువంటి ఎన్నిక. ప్రతినిత్యం ప్రజలలో ఉంటూ రైతు సమస్యలను పరిష్కరిస్తూ స్వయంగా ఒక రైతు ఇవాళ మన పార్లమెంటు అభ్యర్థిగా కావడం మన అదృష్టం. బీజేపీ గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న పది సంవత్సరాలు రైతుల్ని పూర్తిగా విస్మరించి రైతుల్ని నట్టి విరిచి నట్టేట ముంచినటువంటి బీజేపీ పార్టీ పది సంవత్సరాల క్రితం అధికారంలోకి వచ్చే ముందు రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని చెప్పి, రైతుల కనీస మద్దతు ధర చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి స్వామినాథన్ సిఫారసుల ప్రకారంగా వచ్చినప్పుడు దేశవ్యాప్తంగా రైతులంతా ఢిల్లీ నడివీధుల్లో సంవత్సర కాలం ధర్నాలు చేసి దీక్షలు చేస్తే ఏడు వందల యాభై మంది సహచర రైతులు చనిపోయినప్పటికీ కూడా మొక్కవోని దీక్షతో మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతు పోరాటం జరిగింది. తాత్కాలికంగా వెనుకకు తగ్గినటువంటి మోడీ మళ్ళీ కనీస చట్టబద్ధత చేయకపోవడం దారుణం. మళ్ళీ రైతులంతా కూడా మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి మళ్ళీ రోడ్ల మీదకి వస్తే బారికేడ్లు పెట్టి, ముళ్ళ కంచెలు పెట్టి, రైతుల మీద బాష్పవాయు ప్రయోగించి కేసులు పెట్టి చివరకు రైతును కాల్చి చంపినటువంటి సంఘటన దయచేసి మిత్రులను మనం మరవద్దు. ఈ దేశంలో వ్యవసాయానికి రైతులకు చేసింది అంటేనే కాంగ్రెస్ పార్టీ. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, మన దగ్గర గుత్ప, అల్లి సాగర్ ఏది నీటి ప్రాజెక్టు, నీటి వసతి కల్పించినా అది కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈ పదేళ్లలో బీజేపీ ఎక్కడ కూడా ఏం చేసినటువంటి పరిస్థితి లేదు. పైగా వ్యవసాయాన్ని, రైతుల్ని పూర్తిగా నట్టేట ముంచి మన భూములన్నీ కూడా కార్పొరేట్ రంగానికి అప్పచెప్పే ఒక పెద్ద కుట్ర చేయబోతున్న విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా డెబ్బై మూడు వేల కోట్లు రైతులకు రుణమాఫీ చేసింది. ఈయన పది సంవత్సరాల అధికారంలో ఉంటే మోడీ ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు కంపెనీలకు మాఫీ చేసింది. కానీ ఎక్కడ కూడా రైతుకు రూపాయి కూడా మాఫీ చేసిన పాపన పోలేదు. ఈ దేశంలో పండించినటువంటి రైతుల ఆహార ఉత్పత్తులన్నీ కూడా ఎగుమతులు తగ్గించి విదేశాల్లో ఉన్నటువంటి దిగుమతులను చేసుకొని ఇవాళ ధర లేకుండా రైతులకు నష్టం చేసినటువంటి పరిస్థితి చేసిండు. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో, మన తెలంగాణలో పండిస్తున్నటువంటి పంటలన్నీ కూడా మార్కెట్కు అనుగుణంగా ఎగుమతులను ప్రోత్సహించి రైతులకు రేపు ఆదాయాన్ని పెంచేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నది. అట్లాగే దేశవ్యాప్తంగా రైతుల గతంలో ఏ రకంగా రుణమాఫీ చేసిందో రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీ చేయబోతున్నటువంటి విషయాన్ని చెప్పబోతున్నాం. అట్లాగే ఏదైతే కనీస మద్దతు ధరకు చట్టబద్ధత, పదేళ్లు బీజేపీ నమ్మించి మోసం చేసి ఎక్కడ కూడా చట్టబద్ధత చేయలేదు. కానీ రేపు అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పిండు, కిసాన్ న్యాయ్లో రేపు అధికారంలోకి వస్తే స్వామినాథన్ సిఫారసు ప్రకారం మద్దతు ధర నిర్ణయించి నిర్ణయించినటువంటి ధరకు చట్టబద్ధత గ్యారంటీ కల్పిస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అట్లాగే జిఎస్టి, ఇవాళ పదేళ్లుగా జిఎస్టి తీసుకొచ్చి రైతులు వాడుతున్నటువంటి పరికరాల మీద, డీజిల్ మీద, అనేక రకమైనటువంటి వ్యవసాయ యంత్రాల మీద ఖర్చు పెంచి ఇవాళ రైతులకు పెట్టుబడి పెంచి రైతులకు ఆదాయం తగ్గించారు. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పూర్తిగా జిఎస్టీ ఎత్తేసి రైతుల ఆదాయాన్ని పెంచేటటువంటి కార్యక్రమం రేపు కాంగ్రెస్ పార్టీ చేయబోతున్నటువంటి విషయాన్ని ఒకసారి అందరు కూడా గమనించాలని చెప్పి చెప్తా ఉన్నాను. అట్లాగే మన తెలంగాణలో మన నిజామాబాద్కి వచ్చేసరికి మన నిజామాబాద్లో గడిచిన పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా మనం పండిస్తున్నటువంటి పసుపు సాగు, పసుపుకు మద్దతు ధర, పసుపు బోర్డు కావాలని చెప్పేసి ఈ ప్రాంతంలో రైతులంతా కూడా మనం అందరము రోడ్ల మీదకి వచ్చి గడిచిన పార్లమెంట్ ఎన్నికల సమయంలో ధర్నాలు చేసినాం, రాస్తారోకలు చేసినాం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆనాడు కేసులు పెట్టి జైల్లో పెట్టి రైతుల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. ఆనాడు ఈ రైతుల సెంటిమెంట్ని ఆసరా చేసుకొని రైతుల అవసరాన్ని గుర్తించి ఒక బాండ్ పేపర్ డ్రామా ఆడి ఐదు రోజుల్లోనే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా, పదిహేను వేల మద్దతు ధరిస్తా అని చెప్పేసి ఒక డ్రామా ఆడి ఇవాళ ఓట్లు సంపాదించుకొని ఐదు రోజులు కాదు కదా ఐదేండ్లైనా కానీ ఎక్కడ కూడా పసుపు బోర్డు తీసుకురాలే. పసుపు బోర్డుకు పసుపుకు మద్దతు ధర కూడా కల్పించాలి. ఎక్కడైనా పసుపు బోర్డు వచ్చిందా రైతు సోదరులారా చెప్పండి, ఎక్కడైనా వచ్చిందా? చివరకు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మోడీ ద్వారా పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ఒక గెజిట్ విడుదల చేసిండ్రు. ఆ గెజిట్ లో కూడా ఎక్కడ కూడా పసుపు బోర్డు ఏ రాష్ట్రంలో ఎక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి అందులో సమాచారం లేదు, దానికి సంబంధించినటువంటి నిధులు లేవు, దాని విధి విధానాలు ప్రకటించలేదు. కేవలం కాగితానికే పరిమితమై పసుపు బోర్డు తీసుకొస్తామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నారు. ఈ దరిద్రుడి వల్ల, ఈ అబద్ధాల కోరు వల్ల యాభై వేలు పసుపు సాగు చేస్తే మనం ఇవాళ పంతొమ్మిది వేల ఎకరాలకు తగ్గిపోయిందంటే ఈ దరిద్రుడే ఇవాళ దానికి కారణం. ఇవాళ పసుపు సాగు లేకపోవడం వల్ల ధర పెరిగితే నేనే చేసిన అని చెప్పేసి గొప్పలు చెప్పుకొని ఇవాళ ఎక్కడ చూసినా పసుపు పసిడి కావాలంటే మోడీకి ఓటని చెప్పేసి అబద్ధ ప్రచారం చేస్తున్నటువంటి దొంగను ఇవాళ ఓడించాల్సిన అవసరం ఉన్నది. దేశవ్యాప్తంగా వ్యవసాయం బాగుండాలి, రైతులు బాగుండాలి. ఈ ప్రాంతంలో మన పసుపు రైతులు కావచ్చు, మిగిలిన పంటల పండించే రైతులంతా కూడా కావచ్చు, బాగుండాలి అని అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాలి, కాంగ్రెస్ పార్టీ అధికారం రావాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఒక్కసారి ఆలోచించండి రైతు సోదరులల్లా. ఇవాళ నిత్యం మన వైపు ఉండి మన రైతులతో కలిసిమెలిసి ఉండి ఎక్కడ పోయినా కానీ ఏ రైతుకు సమస్య వచ్చినా మన వెంబట ఉండి రైతుల పక్షాన మాట్లాడేటువంటి గొంతు రైతు గొంతుకైనటువంటి జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఇవాళ ఎక్కువ రైతాంగానికే ఉన్నటువంటి విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. చివరిగా మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఈ దొంగను మళ్ళీ కనుక మనము గెలవనిస్తే ఈ ప్రాంతంలో పూర్తిగా పసుపు రైతులు మాయమైపోతుంది, పసుపే లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. మనకేం చెప్పిండు? పసుపు బోర్డు అడిగితే దీనికంటే గొప్పదైనటువంటి ఫార్చునర్ కారు తీసుకొచ్చిన పసుపు బోర్డు అంబాసిడర్ కారు అని చెప్పేసి నమ్మబలికిండు. ఒక ప్రాంతీయ కారుని తీసుకొచ్చిండు. దాని వల్ల కూడా ఏ రకమైనటువంటి ధర సంబంధం లేదని చెప్పేసి మేము రైతులుగా, రైతు కమిటీగా అనేక సార్లు రోడ్ల మీదకి వచ్చి లొల్లి చేస్తే చివరికి మళ్ళీ బోర్డు అని చెప్పేసి ఒక కొత్త నాటకం తీసుకొచ్చిండు. ఈ నాటకాన్ని మనం అంతా గమనించి పసుపు బోర్డు లేదు, ఏమీ లేదు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్ లో పసుపుకు పన్నెండు వేల మద్దతు ధర ప్రకటించింది. పసుపు బోర్డు తీసుకొచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట కట్టుబడి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మనకి ఏదైతే వరంగల్ డిక్లరేషన్ లో ఇచ్చిండ్రో ఇచ్చిన మాట కట్టుబడి వల్ల రైతాంగాన్ని ఆదుకోబోతుందనే విషయాన్ని ఒక్కసారి రైతు సోదరులు గమనించాల్సిందిగా తెలియజేస్తూ, మనమంతా కూడా ఎక్కడికక్కడ రైతు సోదరులం, ప్రతి ఒక్క రైతులను, సాటి రైతులను, ఊర్లలో ఉన్నటువంటి ఓటర్లందరినీ కూడా మనం ఈ దేశంలో బీజేపీ చేసినటువంటి మోసం కేవలం విద్వేషాలు సృష్టించి, గ్రామాలలో విద్వేషాలు సృష్టించి, మతాల పేరు మీద సిచ్చు పెట్టి, కులాల పేరు మీద సిచ్చు పెట్టి ఇవాళ ఓట్లు అడుగుతా ఉన్నారు. కాబట్టి నిజమైన రైతుల నాయకులు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేపించి గెలిపించాల్సిందిగా రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సోదరుడు డిసిసి అధ్యక్షులు, సభా అధ్యక్షులు మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.